బాపట్లలో జరిగిన కార్యక్రమంలో గురూజీ రాధా మనోహర్ దాస్ పాల్గొన్నారు. ఆయన భారతదేశంలో సైనికుల పాత్ర అత్యంత ముఖ్యమని, సైనికుల వల్లే దేశ భద్రత కాపాడుతుందని తెలియజేశారు. మాజీ సైనికుల గొప్పతనాన్ని వివరించారు. కార్యక్రమంలో రాష్ట్ర మాజీ సైనికుల సంక్షేమ సంఘ అధ్యక్షుడు తాండ్రా సాంబశివరావు, ఉపాధ్యక్షులు వెంకటకృష్ణారావు, పొట్ట ఆదిశేషారెడ్డి మరియు పలువురు మాజీ సైనికులు పాల్గొన్నారు.
ఎప్పుడైనా పోల్చితే ఎలా? ఈ జాతి, ఈ సైనిక జాతి ఉంటేనే ఈ భరత జాతి ఉంటుంది. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. కాబట్టి మనం అందరం కూడా ఎప్పుడైనా పోల్చితే ఎలా పోలుస్తాం? సైనికుల వలె అంటాం. ఎందుకంటాం? క్రమశిక్షణ. కాబట్టి మనం అందరం కూడా నిజ జీవితంలో కూడా ఇలాంటి సైనికుల వలె దేశం కోసం, ధర్మం కోసం సమయాన్ని ఇద్దాం, దేశాన్ని, ధర్మాన్ని రక్షించుకుందాం. చాలా సంతోషం అండి.
నా కోసం కాదు ఆ ఫోటోలు, నాకు తీసి పెడతాను అంతే.
ఇటువంటి సైనిక వీరుల మధ్యలో మనం ఉండడం, నే ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది. అందులో ఈ రోజు చాలా విశేషమైన రోజు, మహాలయ పక్షాల్లో ఆఖరి రోజు, ఇది సర్వపితృ అమావాస్య. కాబట్టి మన పూర్వీకులు ఎందరో త్యాగం చేస్తే మనం ఇలా నుంచున్నాం, ఇలా చూస్తున్నాం, ఇలా వింటున్నాం. కాబట్టి ఆ పూర్వీకులందరికీ మనం గౌరవపూర్వకంగా వందనాలు సమర్పిస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై జవాన్. ఈ జాతి, ఈ సైనిక జాతి ఉంటేనే ఈ భరత జాతి ఉంటుంది. జై జవాన్.